ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నారు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయంలో ఉంచుకొని ఆ వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి నిన్ను వారసులు చేసే మాటలు. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో సర్వ మానవులతో మాట్లాడుతుంది ఏంటంటే, పరిశుద్ధులు అనగా దేవుని పిల్లలు, దేవుని పిల్లలు అనగా పరిశుద్ధులు. దేవుని మాట విని ఆ వాక్యానుసారంగా జీవించేవారు దేవుని పిల్లలు. దేవుని పిల్లలకు ఉండే శక్తి వాళ్ళకు తెలియదు. ఏం తెలీదు? దేవుని పిల్లలకు ఉండే శక్తి వాళ్ళకు తెలియదు. కానీ దేవునికి తెలుసు, సాతానుకు తెలుసు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని విషయాలు మనకు నేర్పించబోతున్నాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయం ఒకటి ఆరో వచనం. మనలను ప్రేమించి తన రక్తం వలన మన పాపము నుండి మనలను విడిపించువానికి అనగా ఏమని రాయబడి ఉందంటే, కింద వచనంలో ఫుట్నోట్ ఒకటి ఉంటుందన్నమాట. అందులో ఏమని రాయబడి ఉంటుందంటే, కడిగిన అంటే యేసయ్య తన రక్తముతో కడిగిన పిల్లలకి ఏమి ఇవ్వబోతున్నాడంటే ఆయన రాజ్యం ఇవ్వబోతున్నాడు. దేవుని రాజ్యం ఇవ్వబోతున్నాడు. ఏమి ఇవ్వబోతున్నాడు? ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, ఆయన రక్తములో ఎవరైతే కడగబడుతున్నారో, ఆయన రక్తములో ఎవరైతే విడిపించబడుతున్నారో వారందరూ ఎక్కడుంటారంటే మహిమ కలిగిన రాజ్యములో ఉంటారు. యుగ యుగములు దేవుని ఆరాధించే స్థలములో ఉంటారు. ఈరోజున దేవుని వాక్యము సెలవిస్తుంది, నువ్వు అలాంటి రాజ్యములకు వెళ్లకుండా ఉండాలనే సాతాను అడ్డంకి వేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? అడ్డంకి వేస్తున్నాడు. దేవునికి దూరం చేస్తున్నాడు. నీ ఆలోచనలు చెడగొడుతున్నాడు. నీ మనసును చెడగొడుతున్నాడు. ఎందుకంటే నువ్వు బలహీనురాలు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ దేవుని దృష్టిలో నువ్వెవరివి? బలవంతుడివి. దేవుని రాజ్యానికి నువ్వు వారసుడివి, రాజు యొక్క బిడ్డవి నువ్వు. ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది ఏంటంటే, నీవు ఎవరు అంటే రాజ్యానికి వారసుడు. యుగ యుగములు దేవుని మహిమపరిచే, యుగ యుగములు దేవునికి మనం దగ్గరగా ఉండే స్థలములోకి వెళ్ళవలసిన మనము ఎందుకని దేవుని త్రోవ తప్పిపోతున్నాం అంటే, దేవుని మార్గాన్ని విడిచిపెడుతున్నామంటే కారణము మన బలహీనత అనుకుని మన మన బలహీనతను పట్టుని సాతాను వేధిస్తున్నాడు. ఏం చేస్తున్నాడు?
సాతాను వేధిస్తున్నాడు కాబట్టి నీ యొక్క బలం నీకు తెలియదు. నీ బలం ఎవరికి తెలుసు అంటే దేవునికి తెలుసు. అలాగే ఎవరికి తెలుసు?
సాతాను.
సాతానుకు తెలుసు. కానీ నీకున్న బలాన్ని ఇచ్చిన దేవుని యొక్క బలము నీకు తెలియదు. అందుకే ఇక్కడ ఏం చేస్తున్నాడంటే దేవుని వాక్యములో బహు సూటిగా రాయబడింది ఏమనగా, ఆయన మనలను తన తండ్రి యగు దేవుని రాజ్యమునకు యాజకునిగా చేశాడు. ఏం చేశాడు?
యాజకుని.
ఎవరైతే యేసయ్య రక్తములో ఎవరైతే కడగబడుతున్నారు, యేసుని నామాన్ని ఆయన యందు భయము భక్తి కలిగి జీవిస్తున్నారో మీరు ఏంటంటే యాజకుడు, అంటే ఒక సేవకుడు. ఎవరు నువ్వు?
సేవ.
యేసయ్యని ఎవరైతే దేవుణ్ణి వెంబడిస్తున్నారో వాళ్ళ సేవకులు. సేవకులకు ఏమి ఇచ్చాడో దేవుడు, ఏ యొక్క విధానం ఇచ్చాడో నీకు కూడా అదే ఇచ్చాడు. నువ్వు ప్రార్థన చేస్తే ప్రతి సమస్యను తొలగించగలిగిన శక్తి ఒక సేవకుడికి ఉన్నట్లుగా దేవుడు ఏం చెప్తున్నాడు? నిన్ను పుట్టక మునిపే నా అరచేతిలో చెక్కుకున్నానంటే నిన్ను అభిషేకించాడు. ఎప్పుడు? నువ్వు తల్లి గర్భాన ఉన్నప్పుడే నిన్ను ఆయన అరచేతిలో చెక్కుకున్నాడు. ఆయన అరచేతిలో చెక్కుకున్న నీవు అభిషేకించబడ్డావు. ఈ భూమి మీదకి వచ్చిన నీవు యాజకుడివే, నువ్వు కూడా ఒక సేవకుడివే. ఎప్పుడు? నువ్వు దేవుణ్ణి వెంబడించినప్పుడు, దేవుని వాక్యాన్ని నిత్యము వింటూ దేవునికి నువ్వు దగ్గరగా ఉంటున్నప్పుడు, అనుక్షణము దేవుని మాటల ప్రకారం నువ్వు జీవిస్తున్నప్పుడు నువ్వు కూడా ఒక సేవకుడివే. అందుకే దేవుని వాక్యంలో ఏం రాయబడి ఉందంటే ఆయన రాజ్యానికి యాజకుడిగా చేస్తాడు. ఏం చేస్తాడు?
యా
యాజకు, ఆయన సేవకుడు నువ్వు. ఒక్క మాటలో చెప్పాలంటే దూతలు ఏ విధంగా దేవుని ఆరాధించే దూతలు ఏ విధంగా ఉన్నావో నువ్వు కూడా అలాంటి బలం కలిగిన దానివి, బలం కలిగిన వాడివి. కానీ నీకు తెలియదు. ఎందుకంటే నిన్ను తెలియనీయకుండా సాతాను నిన్ను మభ్య పెడుతున్నాడు. దేవుని శక్తి తెలియనీయకుండా, నీలో ఉన్న శక్తి నీకు తెలియకుండా, నీలో ఉన్న బలము నీకు తెలియకుండా సాతాను అడ్డుగోడ వేస్తున్నాడు. ముఖ్యంగా నీ తలంపులను చెడగొడుతున్నాడు, నీ ఆలోచనలు చెడగొడుతున్నాడు. అందుకే యేసు ప్రభు అంటారు, ఏమంటారంటే నీ తలంపులు బహు చెడ్డవి కనుక ఆ తలంపుల కొరకు ఏం చేశాడు ఆయన? ముళ్ళ కిరీటం ధరించుకున్నాడు. ముళ్ళ కిరీటం ఎందుకు ధరించుకున్నాడంటే నీ తలంపులు బహు చెడ్డవి. తన పిల్లల యొక్క తలంపులు ఎలాంటివంటే చెడ్డవి కనుక ఆ ముళ్ళ కిరీట రక్తముతో ఆ చెడునంతా తొలగించేశాడు.
ఇప్పుడు నువ్వు ఎప్పుడైతే యేసు రక్తంలో కడగబడుతున్నావో, యేసయ్య నామంలో ఎప్పుడైతే నువ్వు రక్షణ పొందుకుంటున్నావో, నువ్వు ఖచ్చితంగా ఏమవుతున్నావంటే నీవు దేవుని యొక్క పరిశుద్ధ తలంపులు నీలోకి వస్తాయి. ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది, నువ్వు అనుక్షణము భయపడుతున్నావంటే నీ తలంపులు చెడ్డవే. నువ్వు అనుక్షణము దేవునికి వ్యతిరేకంగా నీ మనసు అంతా దేవుని వైపు తిరగనీయకుండా నీలో భయం ఏర్పడుతుందంటే కారణము రేపేం జరుగుతుంది, ఏంటి నా పరిస్థితి అని నువ్వు దిగులు పడుతున్నావంటే కారణము నీవు సాతాను చేతిలో ఉన్నావు. ఎవరి చేతిలో ఉన్నావు?
సాతాను.
నువ్వు సాతాను చేతిలో ఉన్నావు కనుక నువ్వు దేవునికి దూరంగా ఉండిపోతున్నావు, దేవునికి దగ్గరగా ఉండలేకపోతున్నావు, దేవుని మందిరానికి వెళ్ళటానికి ఇష్టపడతలేదు, దేవుని వాక్యాన్ని వినాలన్న మనస్సు నీకు రావట్లేదు. కారణం ఏంటంటే నీవు బలాన్ని పొందుకుంటావని సాతానికి తెలుసు కాబట్టి. అందుకే ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ శక్తి. ఈరోజు వాక్యం ఏంటంటే నీ శక్తి నీకు తెలియదు. ఎవరికి తెలుసు?
దేవుడి సాతానికి.
దేవునికి, సాతానికి తెలుసు. ఎర్ర సముద్రం రెండు పాయలు చేసినప్పుడు దేవుడు చేశాడు, కానీ మొట్టమొదటిగా ఏం చేశాడు అక్కడ? మోషే ప్రార్థన చేస్తే ఎర్ర సముద్రం రెండు పాయలైంది. డైరెక్ట్గా దేవుడు వచ్చి చేస్తాడా? చేయలేదు. మోషే మొరపెట్టగా, అంటే ఒక మనిషి మొరపెట్టగా ఎర్ర సముద్రం రెండు పాయలైపోయింది. యెరికో గోడలు కుప్పకూలిపోయినాయి అంటే దేవుడు డైరెక్ట్గా వచ్చి పడగొట్టాడా? కాదు. అక్కడ దేవుని స్తుతించడం మొదలుపెట్టిన తర్వాత ఆ యెరికో పట్టణం అనే పాపం అనే పట్టణము కూలిపోయిందంట. అంటే ఈరోజు దేవుని వాక్యం ఎర్ర సముద్రం రెండు పాయలు చేసిన దేవుడు మొట్టమొదటిగా అక్కడ ఏ కార్యం జరిగింది? మోషే ప్రార్థన చేయటం ద్వారా జరిగింది. ఏ ఎన్నో సంవత్సరాలుగా ఆకలితో ఉన్న సింహములు, ఆకలితో వేదన ఎంతో ఇదితో ఉన్నప్పుడు దానియేలు అంటే ఆహారముగా దానియేలును పడవేసినప్పుడు వాళ్ళ నోళ్ళు మూపించక ముందు దానియేలు ఏం చేశాడు? దేవునికే ప్రార్థన చేసేవాడు. అంటే ఇక్కడ మనిషి ఉండటము అంటే ఆనాడు ఏలియా ఎలిషియా ఏలియా ప్రార్థన చేసినప్పుడు ఆకాశం నుండి అగ్ని కురవబడిందంట. అంటే డైరెక్ట్గా దేవుడు చేయట్లేదు, మన ద్వారా చేయిస్తున్నాడు. అర్థమవుతుందా? ఇక్కడ మన ద్వారా మన నాలుకలో శక్తినించాడు, రెండు అంచుల ఖడ్గం ఉంచాడు. నువ్వు సాతాను తొలగించాలన్నా, సాతాను యొక్క సమూహములను పడగొట్టాలన్నా నీ నోటిలోనే శక్తి ఉంది. అందుకే దేవుని వాక్యం, నీ నోటి మాట నేను రూఢిపరుస్తానన్నాడు. ఎవరి నోటి మాట? దేవుని మార్గంలో నడిచి దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్న నీ నోటిలో రెండంచులు కలిగిన ఖడ్గం ఉంది. ఆ ఖడ్గము నీ నోటిలోనే ఉంది.
నువ్వు శపించబడితే అబ్రహాము ఏమని చెప్పాడు? నువ్వు శపిస్తే వాళ్ళు శపించబడతారు, నువ్వు దీవిస్తే వాళ్ళు ఆశీర్వదించబడతారు అన్నాడు. అంటే నీలో పవర్ పెంచాడు, నీ నాలుకలో శక్తి ఉంది. అందుకే సాతాను ఏం చేస్తున్నాడు? ఆ నాలుకను బూతు మాటలకు, బూతి ఆలోచనలకు, బూతి మాటలకు, ఆలోచనలకు, చెడుకు తలంపులకు లోబరుస్తున్నాడు. నీ నాలుక ఏంటిది? నీ నాలుకలో శక్తి ఉంది. అందుకే ఆ నోటి ద్వారా ఏం చేస్తున్నాడు? బూతు మాటలు నేర్పిస్తున్నాడు, అబద్ధాలు నేర్పిస్తున్నాడు. అందుకే నువ్వు ఏం కోల్పోతున్నావు అంటే దేవుని శక్తిని కోల్పోతున్నావు. నువ్వు ప్రార్థన చేస్తే ఇంటిలో ఎలాంటి వారికైనా ఏ సమస్యలున్నా, ఏ ఇబ్బందులున్నా ఇట్టే మాయం చేయగలిగిన శక్తి నీలోనే ఉంది. నీ శరీర అవయవాలన్నిటినీ నీ శరీర అవయవాలన్నిటినీ సరిచేసిన దేవుడు ఆయన సృష్టించుకున్న నీ శరీర అవయవాలన్నీ ఆయనే చేసుకున్నాడు. కనుక నీ ఆరోగ్యాన్ని ఆయనకి చేయటం ఆయనకి పెద్ద విషయం కాదు. నువ్వేం చేయాలంటే నీవు ప్రార్థన చేయాలి. నువ్వు ఒక యాజకుడివి, నువ్వు దేవుని సేవకుడివి. నీకు తెలియకుండా నిన్ను ఏం చేస్తున్నాడంటే సాతాను అనేక ఇరుకులు, ఇబ్బందులు పెడితే దేవుడి నుండి దూరం చేస్తున్నాడు. అప్పులు, సమస్యలు ఎందుకు వస్తున్నాయి? నువ్వు దేవునికే దూరంగా ఉండటం వల్ల. నీకు ఆరోగ్య సమస్యలు ఎందుకు వస్తున్నాయి? నువ్వు దేవునికి దూరంగా ఉండటం వల్ల. అందుకే దేవుని వాక్యంలో సెలవిస్తున్న శరీరాన్ని రక్తాన్ని తీసుకున్న వారు అయోగ్యంగా తీసుకున్న వాళ్ళు ఏమవుతారు? అయోగ్యంగా తీసుకుంటే రోగాల పాలవుతారంట. అంటే దేవుడంటే భయము భక్తి లేకుండా తీసుకుంటే అప్పుడు ఏమవుతారంటే రోగాల పాలవుతారు. ఎందుకంటే వాళ్ళు దేవుడికి దూరంగా ఉన్నారు కాబట్టి. ఇవి చేసినప్పుడు జ్ఞాపకం చేసుకోమన్నాడు. కృతజ్ఞతలు కలిగి ఇది చేసినప్పుడు నువ్వు ఏ పాపం చేస్తున్నావో, ఏ తలంపులతో ఉన్నావో నువ్వు జ్ఞాపకం చేసుకొని నా వైపు తిరిగితే దేవుడు నీకు ఒక శక్తిని ఇవ్వబోతున్నాడు, నీకు ఒక బలాన్ని ఇవ్వబోతున్నాడు. అందుకే ఈరోజు దేవుని వాక్యంలో సెలవిస్తుంది, నీ శక్తి నీకు తెలియదు, దేవునికి తెలుసు, సాతానుకు తెలుసు. నువ్వు ప్రార్థన చేస్తే ఎర్ర సముద్రం నుండి పాయలైపోతుంది. నువ్వు ప్రార్థన చేస్తే ఆకాశము నుండి మన్నా కురిపింపబడుతుంది. నువ్వు ప్రార్థన చేస్తే ఈ అగ్ని అగ్ని కురవబడుతుంది. అలాగే నువ్వు ప్రార్థన చే ప్రార్థన చేస్తే షెకైనా మేఘం వచ్చి వర్షము కురవబడుతుంది.
ఈరోజు నీ నీ నోటిలోనే శక్తి ఉంచాడు. కానీ సాతాను ఏం చేస్తున్నాడంటే నిన్ను దేవునికి దూరం చేసి చెడ్డ తలంపులు పెట్టి నీ మనసును చెడగొట్టి నీ ఆలోచనలు చెడగొట్టి రేపటి గురించి వేదన చెందేలాగా నిన్ను నలకొట్టి దేవునికి దూరం చేసేస్తున్నాడు. అందుకే నువ్వు ఆలోచనలు దేవుని వైపు లేకుండా లోకం వైపు ఉంటుంది, లోక తలంపుల వైపు ఉంటుంది. ఈరోజు దేవుడు నీతో నాతో సర్వ మానవులతో ఈ యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రతి బిడ్డలతో మాట్లాడుతుంది ఏంటంటే, నిన్ను దేవుడు యాజకుడిగా చేస్తాడు. నువ్వు ఒక సేవకుడివి. దైవజనులే వచ్చి నీకు ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. నువ్వు దేవునితో నిత్యము జ్ఞాపకం చేసుకుని నీవు దేవునితో గడుపుతూ ఉంటే నీ ఇంటిలోనే నీ ద్వారా దేవుడు అద్భుతాలు చేయటానికి నీకు చాలిన దేవుడై ఉన్నాడు. ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడు. నీకున్న రోగాన్ని తొలగించుకోవాలన్నా, నీకున్న వ్యాధి బాధలు తొలగించుకోవాలన్నా, నీకున్న కష్టాలు తొలగించుకోవాలన్నా, నీకున్న సాతాను శోధనలు దయ్యపు దురాత్మ సమూహములు తొలగించుకోవాలన్నా అది నీ చేతుల్లోనే ఉంది. దేవుడు నీకు ఆ బలాన్ని ఇచ్చేశాడు. ఆయన ఆయన నడుస్తూ వెళ్తూ ఉండగా ఆయన చెంగును ముట్టగానే ఏమొచ్చేసింది? స్వస్థత వచ్చేసింది. పన్నెండు సంవత్సరాలు డాక్టర్ చుట్టూ తిరిగినాము, స్వస్థత అంటే ఆయన చెంగును ముట్టగానే స్వస్థత వచ్చిందంటే ఆయన అరచేతులు చెక్కుకున్న మనం ఇంకెంత బలవంతులు. ఆయన నాసిక రంధ్రములో ఊదిన ఆత్మ, మనలో ఉన్న ఆత్మ దేవుని వాక్యాన్ని వింటూ దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్న ఈ ఆత్మ చాలా బలం కలిగింది. అందుకే సాతాను ఏం చేస్తున్నాడంటే ఈ ఆత్మను నరకానికి లాక్కెళ్ళిపోవాలని చేస్తున్నాడు. అందుకే ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు మనుషుల వైపు చూడటానికి వీల్లేదు. మనుషుల యొక్క ఆలోచనల వైపు, మనుషుల యొక్క తలంపుల వైపు చూడటానికి వీల్లేదు. నీ రాజు నీ కోసము దిగి వచ్చేశాడు. నీ రాజు నీ పాపమునంతటా నీ ఆయన రక్తములో కడగబడ్డాడు. ఆ రారాజు యొక్క బిడ్డవి నువ్వు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, నిత్యము పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుతున్న బిడ్డవి నీవు. నిన్ను ఊరికనే వదిలేస్తాడు అనుకున్నావా? ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదలడు. కానీ నువ్వేం చేయాలంటే నిత్యము దేవునికే మొరపెట్టాలి. నిత్యము దేవునితో నువ్వు గడపాలి. దేవుడు చెప్పినట్లుగా నువ్వు జీవించాలి. దేవుడు వెళ్ళే మార్గంలో నువ్వు నడవాలి. యేసయ్య చెప్పిన మార్గమే నీకు జీవ మార్గం అవుతుంది. యేసయ్య చెప్పిన మాటలే నీకు సత్యవంతమైన మాటలుగా మారబోతున్నాయి. ఈరోజు నువ్వు అల్లరితో చేస్తున్న ఆటపాటలు, నీవు అల్లరితో చేస్తున్న చీకటి బంధకాల యొక్క తలంపులు, ఈ లోకములో ఉన్న వాటినన్నిటిని పులుముకుంటున్నావంటే నీకు దేవుడి దగ్గరగా ఉన్నాడు అనుకుంటున్నావు. లేదు, దేవుడు నీకు దూరంగా ఉన్నాడు కాబట్టి నీలో లోకం సంభవిస్తుంది, నీలో లోక తలంపులు రా వస్తున్నాయి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు అలా ఉండటానికి వీల్లేదు, నువ్వు అలా ఉండటానికి వీల్లేదు. అందుకే మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో కొన్ని వచనాలు రాయబడి ఉన్నాయి. దేవుని పిల్లలు ఎలా ఉండాలన్నది కొన్ని వచనాలు రాయబడి ఉన్నాయి, చూద్దాం. మత్తయి ఆరు ఆరో వచనం ముప్పై ఒకటి. కాబట్టి ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటిని విచారి విషయమే విచారింతురు. ఎవరు విచారిస్తారు? అన్యజనులు అంటే దయ్యాలను పూజించేవారు, దేవుని కాక వేరే పూజలు చేసేవాళ్ళు, వాళ్ళు విచారిస్తారు. మనం విచారించాల్సిన అవసరం లేదు. దేవుడే చెప్తున్నాడు ఇక్కడ, ఏం తిందుమో ఏమి తాగుదుమో విచారించుకుడి. అన్యజనుల వలె నువ్వు విచారిస్తున్నావంటే నువ్వు దేవునికి దూరంగా ఉన్నావు అర్థం. ఎక్కడ ఉన్నావు నువ్వు? ఇక్కడ ఏమని రాయబడింది చూద్దాం. అన్యజనులు వీటి విషయమే విచారించుడు, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోక తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపడతాయి. ఆయన రాజ్యము నీతిని కొరకు వెతకాలి మనం. ఆయన రాజ్యం ఏ రాజ్యము? పరలోకం. నీతిమంతుడు ఎవరు? యేసు ప్రభువారు. యేసు ప్రభువారి ద్వారానే నువ్వు ఎక్కడికి వెళ్తావు? పరలోకానికి వెళ్తావు. ముందు అది వెతకాలి నువ్వు. దేవుని కోసం నిలబడాలి నువ్వు, దేవుని వైపు తిరగాలి నువ్వు. అప్పుడు నువ్వు వద్దన్నా సరే నీ కడుపు నింపబడుతుంది. నువ్వు వద్దన్నా సరే నీకు అన్నీ సమకూర్చబడతాయి, నీకు వస్త్రాలు వస్తాయి, అన్నీ వస్తాయి. నువ్వు ముందు వెతకాల్సింది లోకంలో ఉన్న కష్టం కాదు, లోకంలో ఉన్న ఆలోచనలు కాదు, లోకంలో ఉన్న తలంపులు కాదు. నువ్వు వెతకవలసిందే ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతుకు. అప్పుడు నీలో ఉన్న బలం పెరుగుతుంది. నీతిమంతుడు ఒక్కడైన యేసు ప్రభు వారి యొక్క మార్గం వైపు, యేసయ్య యొక్క తలంపుల వైపు, యేసయ్య యొక్క ఆలోచనల వైపు ఆయన చెప్పినట్లుగా నువ్వు జీవించి చూపిస్తే ఖచ్చితంగా నువ్వు దేవుని రాజ్యానికి వారసుడు అవుతావు.
నీ నోటిలో ఆయన స్తుతి ఉన్నప్పుడు, ఆయన మహిమపరుస్తున్నప్పుడు, స్తుతులు సింహాసనంపై ఆసీనుడైన దేవుడు నీ పట్ల ఆశ్చర్య కార్యాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, యూట్యూబ్లో వింటున్న ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే వింటున్నారో, ఏ సమస్యలతో ఉన్నారో, ఏ ఇబ్బందులతో ఉన్నారో, ఏ కష్టాలతో ఉన్నారో, ఏ వేదనతో ఉన్నారో, ఏ యొక్క సమస్యనైనా ఇబ్బందులైనా ఇరుకులనైనా విడిపించగలిగిన దేవుని వైపు నువ్వు చూస్తున్నట్లయితే ఈ రాత్రి దేవుడు నీ పట్ల మహాద్భుత కార్యాలు చేయబోతున్నాడు. ఎర్ర సముద్రము లాంటి సమస్యలతో ఉన్నావేమో, యెరికో అనే పాపముతో ఉన్నావేమో, ఈ రాత్రి మన రారాజు చెప్తున్న మాట ఏంటంటే వాటినన్నిటినీ బద్దలు కొడతాడు, వాటినన్నిటినీ రెండు పాయలుగా చేసి ఆ శ్రమల్లోనే ఒక దారి వేస్తాడు. ఆరిన నేలపైన ఇశ్రాయేలు ప్రజలు ఆరు లక్షల మంది నడిచారంట. ఈ రాత్రి నిన్ను కూడా ఆ శ్రమలను తొక్కుతూ, ఆ శ్రమలను నలగగొట్టుకుంటూ నీ పాదాల కిందే అనగద్రొక్కి ఆ సాతాను సమూహములన్నీ అనగద్రొక్కుకుంటూ నువ్వు ఎక్కడికి వెళ్తావంటే పరలోక రాజ్యానికి వెళ్తావు. ఈ రాత్రి దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని వైపు చూస్తూ దేవుని మార్గంలో నడుస్తున్న నువ్వు ఒక యాజకుడివే. యాజకుడు ఏ విధంగా దేవునికి మొరపెడితే దేవుడు వింటాడో, అలాగే నువ్వు ప్రార్థన చేస్తే కూడా దేవుడు వింటాడు. ఈ రాత్రి దేవుడు అడుగుతున్నాడు, నా యాజకత్వం నీకు కావాలా అని అడుగుతున్నాడు. ఈ రాత్రి నువ్వు యాజకుడివి, నువ్వు కూడా ఒక సేవకుడివే. నీ బలాన్ని నీకు దేవుడు ఈ రాత్రి నీకు తెలియజేస్తూ ఉండగా నీ బలాన్ని నువ్వు తెలుసుకొని నిత్యము దేవునితో ఆయనతో సావాసం చేస్తూ, ఆయన వాక్యాన్ని వింటూ, వాక్యాన్ని ధ్యానిస్తూ, ప్రార్థన చేస్తూ నిత్యము దేవునితో గడుపుతూ ఉంటే నీ కుటుంబంలో ఏ సమస్యలైతే ఏలుబడి చేస్తున్నాయో, ఏ వేదనైతే నిన్ను వెంటాడుతుందో, ఏ కష్టాలైతే నిన్ను వెంటాడుతుందో, ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు.